అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కృప, కనికరం, సమాధానం కలుగునుగాక. ప్రభు నామంలో మీ అందరికీ మరొకసారి సమాధానం కలుగునుగాక. బాగున్నారని తలుస్తున్నాను ప్రభునందు. అయితే ఈరోజు మనం అపొస్తలుల కార్యం మూడో అధ్యాయం ఒకటో వచనం కానించి మాట్లాడుకుంటే, పేతురు యోహాను ఇద్దరు ప్రార్థనా కాలమున శృంగారమనే దేవాలయం దగ్గరికి ప్రార్థన చేయడానికి వెళ్తారు. ఇంచుమించుగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల టైంలో అది ప్రార్థనా కాలం అని బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అయితే ఆ ప్రార్థనా కాలమున పేతురు యోహాను ప్రార్థన చేయడానికి తన ఉంటున్న నివాసం కాడి నుంచి ఆ మందిరాన్ని ప్రాంగణంలోకి చేరినప్పుడు ఒక బీద కుంటివాడు కనబడతాడు. ఒక బీద కుంటివాడు కనబడినప్పుడు ఎప్పుడు ఆయన రోజు భిక్షాటన చేస్తూ ఉంటాడు, అడుక్కుంటానే ఉంటాడు. అయితే ఆ రోజు పేతురుకు యోహానుకి వారి మీద దేవుని యొక్క కనికరం కలిగింది. అయితే అయ్యా మీరు ధనమేయండి, అయ్యా మీరు దయం ధనమేయండి అని చెప్పి అడుగుతున్నప్పుడు అతడు వీరు జేబులకి వెళ్ళి చూస్తున్నాడు. సహజంగా ప్రార్థనా సేవ చేసే ప్రజల దగ్గర కానీ, సువార్త చేసే ప్రజల దగ్గర కానీ వారి దగ్గర ధనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే దేవుని ఆత్మ చేత, దేవుని కృపలో, దేవుని ప్రేమలో పేతురు కావచ్చు, యోహాను కావచ్చు, ఒక మాట మాట్లాడారు. నా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ నేను కలిగిందే ఇస్తున్నాను. అంటే ఏముంది? దేవుని యొక్క మహాకృపను బట్టి అక్కడ పలికిన మాట పేతురు కానీ యోహాను కానీ, నా దగ్గర వెండి కానీ బంగారం కానీ లేవు, అయితే నేను ఏదైతే కలిగి ఉన్నామో అదే నీకు ఇస్తున్నాను అన్నాడు. ఏమిస్తున్నా అన్నాడు? యేసయ్య యేసయ్య యొక్క ప్రభావము, ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నువ్వు లే అన్నప్పుడు తన పాదమండలము లేచి నిలబడి తన చీలల మండలంలో బలము పొందుకొని సాధారణ వ్యక్తి వలె తను నుంచున్నాడు. అంటే తను కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ఆ అవిటితనమును, ఆ అంగహీనతను అతడు పోగొట్టుకొని మన నార్మల్ పర్సన్ లాగా అందరిలాగా నడిచేలాగా నిలబడ్డాడు. నిలబడినప్పుడు అక్కడ దేవుడు, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క వాక్య ప్రభావము వారి మీద, ఎవరి మీద? పేతురు యోహాను మీద నుంచి అతడి మీద పనిచేసింది.
అతడి మీద పనిచేసినప్పుడు అతడు గంతులు వేస్తూ వారితో పాటు ఆ మందిరంలోనికి పరిగెత్తాడు, గంతులు వేస్తూ. అంటే ఒక వ్యక్తి ఆనందం కలిగినప్పుడు ఎంతగా గంతులు వేస్తాడో అంతకు నాలుగింతలుగా గంతులు వేస్తూ శృంగారం అనే దేవాలయంలో ఇద్దరుగా వచ్చిన వాళ్ళు ముగ్గురుగా వెళ్ళారు. అంటే వెండి బంగారాలు వాళ్ళు కలిగి లేరు, కానీ నజరేయుడైన యేసు క్రీస్తును కలిగి ఉన్నారు. అయితే ఈరోజు నేను అడిగే ప్రశ్న మీకు, దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావా? దేవుని చిత్తాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా? వాక్య ధ్యాన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా? అయితే సువార్త జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో మిత్రమా, సహోదర సహోదరి, ఒక్కసారి నిన్ను నువ్వు నీ జీవితంలోనికి తొంగి చూసుకో. ఏదో రక్షణ పొందాను, ఏదో ఆదివారం వస్తే వస్తా లేకపోతే లేదు, శుక్రవారం వస్తే వస్తా లేకపోతే లేదు, బుధవారం వస్తే వస్తా లేకపోతే లేదు అనేలాగున్నావా? దేవుడు చెప్పింది చేయడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? దేవుడు నీ నుండి కోరుతుంది నీ వెండినో, నీ బంగారాన్నో, నీ ఆస్తినో, నీ పాస్తినో కాదు. నీ సమయాన్ని దేవుడు కోరుతున్నాడు. నీ జీవితంలో సగ భాగాన్ని దేవుడు కోరుతున్నాడు. దేవుడు నిన్ను వాడుకొని ఆత్మల రక్షణ కొరకు ఆత్మల పట్టు జాలరిలాగా నిన్ను మార్చాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఆ ఆశను నువ్వు నెరవేరుస్తావా, నెరవేర్చవా? అర్థమైందా? ఆ ఆశను నువ్వు దేవుని ద్వారా నెరవేరుస్తావా, నెరవేర్చవా అనేది నిర్ణయం నీ మీదే ఉంది. దేవుడైతే నిన్ను రెండు చేతులా దినమెల్లలు చేయి చాపి పిలుస్తున్నాడు. నా సేవ చేయాలి రా సోదరా, నా సేవ నా సేవ చేయాలి రా సోదరి, నా సేవ చేయాలి నా కుమారుడా, నా కుమార్తె అని. అయితే నువ్వు ఆయన పిలుపుకు అంగీకరించి ముందుకు అడుగు వేస్తావా? ఆయన పిలుపుకు లోబడి నువ్వు ముందుకు తల ఉంచుతావా? ఆయన పిలుపుకి లక్ష్య పెట్టకుండా నీ ఇష్టానుసారంగా తిరుగుతావా? నిర్ణయం నీదే. చిన్న మాట ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. బిడ్డలతో మీరే సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడి వినగలిగిన చెవిని, గ్రహించే మనసును ఇచ్చినందుకు వందనాలు. వారిని మీరే దర్శించి పట్టుకోమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సమాధానం కలుగును గాక. ఆమేన్.